Hi hello welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరందరు మంచిగా ఉండాలని, మన అందులో మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు సమోసాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా, చూసేయండి. అందుకోసం అయితే నేను మైదా పిండిని అయితే హాఫ్ కేజీ తీసుకున్నా. అందులో సోడుప్పు అయితే సోడా సాల్ట్ అయితే వేసిన చూడండి. నెక్స్ట్ మ సాల్ట్ వేస్తున్నా, రుచికి సరిపడినంత వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వామ్ అయితే వేస్తున్నా. కొద్దిగా వామ్ వేయాలి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. చూడండి, వామ్ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసి చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండిలాగా రావాలి ఈ క్వాంటిటీలో. చూడండి, దీన్ని అయితే ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టుకుంటే మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఈలోపు మనమైతే పొటాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ చూడండి ఉడకబెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసి చూడండి ఇట్లా స్మాష్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు వేసుకొని, నెక్స్ట్ ఉల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఇది ఎందుకోసం అంటే అందులో కొంచెం సాల్ట్ కొద్దిగా లైట్గా వేసుకోండి, కారం పచ్చిమిర్చి కారం వేసుకోండి. నేనైతే మా కారం తక్కువ ఉందని చెప్పేసి కొద్దిగా ఎక్కువ వేసిన, మీరైతే కొంచెం వేసుకోరు, కారం తినబుద్ధి కాదు మళ్ళీ. నెక్స్ట్ ధనియా పౌడర్, ఇక నెక్స్ట్ స్మాష్ చేసి పెట్టుకున్న ఆ పొటాటోని అయితే వేసుకుందాము. ఇది వన్ టూ మినిట్స్ అట్లా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ మిక్చర్ని అయితే సమోసాలకు ప్రిపేర్ చేసేటప్పుడు అందులో వాడతాము. చూడండి, ఇప్పుడు మనం చపాతీ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని ఇట్లా హాఫ్ మూన్ లాగా కట్ చేసుకోవాలి. హాఫ్ మూన్ లాగా కట్ చేసుకొని చూడండి ఎట్లా రోల్ చేయాలంటే అట్లా హాఫ్ మూన్ ఒక దగ్గరకు వచ్చేటట్లు ఇట్లా కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇగో ఆ షేప్ వచ్చేలాగా మధ్యలో ఇట్లా అతుకు పెట్టాలి. ఇందులో ఆలుగడ్డ ఆనియన్ మిక్చర్ని అయితే పెట్టాలి. కొంచెం మేము చేసినప్పుడు అయితే కొంచెం కారం అయితే వచ్చినాయి, మీరు కొంచెం కారం అయితే తక్కువ వేసుకోండి. చూడండి, ఆలుగడ్డ ఆనియన్ మిక్చర్ అయితే ఇందులో పెడుతున్నాము. చాలా టేస్టీగా వచ్చినాయి కానీ కొంచెం కారం అయింది. మీరైతే కారం తక్కువ వేసుకోండి. పచ్చిమిర్చి వేసి ఇంకా టేస్ట్ మస్తు ఉంటాయి. ఇంకో ఇట్లా వాటర్తోనే అంటించుకోవాలి. ఓకే, ఇవైతే పెద్ద పెద్ద సమోసాలు. ఫైనల్గా సమోసా అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత డీప్ ఫ్రై చేయాలి కదా. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే పోసిన, స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇక చూడండి సమోసాలు అయితే మంచిగా కాలుస్తున్నా చూడండి. మీలో సమో సమోసాలు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఓకే, కొంచెం కాలితేనైతే సమోసా రెడీ అయిపోతుంది. చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మీరు కూడా ఇట్లా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చినాయి అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. ఎన్ని సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి హాఫ్ కేజీకి. చూసారు కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.